సుపరిపాలన ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషాకి ధన్యవాదాలు తెలియజేసిన మదనపల్లి మున్సిపాలిటీ 2వ వార్డు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాగినేని కవిత. షాజహాన్ బాషా చేస్తున్నటువంటి అభివృద్ధి మదనపల్లిలో ఇంతవరకు మరి ఏ ఎమ్మెల్యే కూడా చేయలేదని కొనియాడారు. ముఖ్యంగా రెండో వార్డు నందు కరెంటు సమస్య ఉంటే వెంటనే పరిష్కారం చేశారు. గతంలో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు చేసిన అభివృద్ధి తర్వాత ఇప్పుడు మళ్లీ శాసనసభ్యులుగా అభివృద్ధి దిశగా మదనపల్లి నియోజకవర్గాన్ని తీసుకెళ్తున్నారని తెలిపారు. రాగినేని కవిత నిత్యం ప్రజల్లో ఉంటూ వారి సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లి వెంటనే పరిష్కారం చేయడానికి కృషి చేస్తున్నానని తెలిపారు. మమ్మల్ని ఆదరిస్తున్నటువంటి రెండవ వార్డు ప్రజలకు ఎప్పుడూ రుణపడి ఉంటానని ఈ కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం తెలుగుదేశం పార్టీ రెండవ వార్డు ఇన్ఛార్జ్ రాగినేని కవిత కూటమి ప్రభుత్వ సుపరిపాలనలో పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రసంగించారు.
అందరికీ నమస్కారం. మదనపల్లి గౌరవ శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు సుపరిపాలన ఏడాది కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా అన్నగారు గతంలో రెండో వార్డు ఇన్ఛార్జి కవిత గారు రెండో వార్డులో ఇక్కడంతా కరెంటు కూడా లేదు. గతంలో అప్పుడు జహా అన్న కరెంటు కూడా ఇచ్చినారు. ఇప్పుడు ఇంటింటికి వెళ్తే సుపరిపాలన కావచ్చు, ఇంటింటికి కావచ్చు, సూపర్ 6 కావచ్చు, సభ్యత్వం చేసేటప్పుడు కూడా ఆయన పేరు చెప్తేనే బాగా సహకరిస్తారు జనాలైతే. కరెంటు లేనప్పుడు కూడా ముందు గత కాలంలో రోడ్లు అన్నగారు ఉన్నప్పుడే రోడ్లు వేసినారు, కాలువ వేసినారు, అప్పుడు ఫుల్ స్టాప్ అయిపోయినాయి. మళ్ళా ఇప్పుడు వచ్చి ఇంటింటికి తిరిగి ప్రజలు సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళకి ఏ బాధలు వచ్చినా ఉన్న వాళ్ళ లేని వాళ్ళ అని తేడా లేకుండా చిన్న పసిపిల్ల వాళ్ళని అడిగినా కూడా అన్న పేరు బాగా తెలుస్తుంది. ముందు ఎమ్మెల్యేలు ఉంటే అసలు నాకు కూడా తెలియదు ఎవరు ఎమ్మెల్యేనో ఎవరు కాదో అనేసి. జహా అన్నగారు అట్లా కాదు, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఏం తేడా లేకుండా మంచి మనసుతో మంచి గౌరవంగా పలకరిస్తూ ఇంటింటికి తిరుగుతూ వాళ్ళ సమస్యలన్నీ తెలియజేసుకుంటూ కాలువలు కానీ రోడ్లు కానీ గతంలో వేసినవే రెండో వార్డులో కరెంటు కావచ్చు, మిగతా అన్నీ స్టాప్ చేసేసినారు. మళ్ళీ ఇప్పుడు ఇంటింటికి తిరుగుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ మళ్ళా వర్క్ మొదలు పెట్టినారండి, మొదలు పెడుతున్నారు. కొంచెం జరుగుతుంది, ఇంకొంచెం జరుగుతుంది, ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా అన్నగారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గత ప్రభుత్వం కన్నా ఇంటింటికి తిరిగినప్పుడు మంచి ప్రభుత్వం. పింఛన్లు 3000 ఇస్తున్నారు, ఇప్పుడు 4000 ఇస్తున్నారు. వికలాంగులకి 15,000 కానీ 7,000 కానీ వాళ్ళ పరిస్థితిని బట్టి పింఛన్లు ఇస్తున్నారు. ముందు ముసలోళ్ళని అయితే బాగా చూసుకుండేలా, ఇప్పుడైతే అందరూ బాగా చూసుకుంటున్నారు పెద్దవాళ్ళని. వాళ్ళ డబ్బులు వాళ్ళకే పెడదాంలే అన్నట్టు బాగా చూసుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటే నెరవేరుస్తున్నారు. 3000 నుంచి 4000 1వ తారీఖు ఖచ్చితంగా పింఛన్లు అయితే బాగా అందుతున్నాయి. మహిళలకు ఉచిత సిలిండర్లు పంపిణీ చేయడం కూడా జరిగింది. పేదలకి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ మళ్ళీ తిరిగి ప్రారంభించారు. నారా లోకేష్ గారు పరిశ్రమలు తీసుకొచ్చారు. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమలు చేయడం జరిగింది. అన్నదాత సుఖీభవ త్వరలోనే అమలు చేస్తారు. ఆగస్టు 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు ప్రారంభిస్తున్నారు. అమరావతి రాజధాని పోలవరం ప్రాజెక్టు కూటమి ప్రభుత్వం పూర్తి చేస్తారు. వార్డులో ఉన్న సమస్యల్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు నా వంతు సాయం చేస్తాను, పరిష్కారం చేయడానికి కృషి చేస్తాను. ఈ 4 సంవత్సరాల్లో మదనపల్లి నియోజకవర్గాన్ని ఇంకా బాగు చేస్తారని ఆశిస్తున్నాను. రెండో వార్డు నన్ను ఆదరిస్తున్న ప్రజలందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై నారా లోకేష్ గారు, జై జహాన్న గారు.